నమస్తే. నిన్న పవన్ కళ్యాణ్ గారు మహాకుంభమేళాకి వెళ్ళారు. కుటుంబంతో సతీ సమేతంగా వెళ్ళి ఆయన స్నానాలు ఆచరించారు. ఈ స్నానాలు ఆచరించిన వరకు బాగానే ఉంది. కానీ ప్రతి ఒక్కరికి ఎక్కడ లేని తంటాలు, నొప్పులు, ప్రతి ఒక్కరు పెద్ద మహా పండితుడు అయిపోయి మాట్లాడుతున్నారు. ఎస్పెషల్లీ వైసీపీ నుంచి కొంతమంది నిబ్బాగాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ చెప్తున్నా, జంధ్యం వేసుకున్నాడు పవన్ కళ్యాణ్, అసలు ఆయనకి వేసుకోవడానికి ఏమున్నది రైటు, ఆయన ఏమన్నా పండితుడా లేకపోతే ఆయన ఏమన్నా పూజారా అని ఎటకారం మాట్లాడుతున్నారు. నెక్స్ట్ ఆయన సిక్స్ ప్యాక్ ఏదో ఫ్యామిలీ ప్యాక్ అని చెప్పేసి కూడా ఆయన ఎటకారం మాట్లాడుతున్నారు. అట్లా అన్నట్లుగా నేను క్లారిటీ ఇస్తా, రండి నడుచుకుంటా నేను మాట్లాడతా. యాక్చువల్లీ పవన్ కళ్యాణ్ గారు జంధ్యం వేసుకున్నది ఇప్పటి నుంచి కాదు, గత 8 సంవత్సరాల నుంచి ఉంది ఆయనకి జంధ్యం వేసుకుంటారు. యజ్ఞోపవేతం అంటారు దాన్ని. యజ్ఞోపవేతం ఆయన ఎప్పటి నుంచి అంటే 8 సంవత్సరాల క్రితం నుంచే మనకి ఎవరైతే త్రివిక్రమ్ గారు గురూజీ ఉన్నారో ఆయన 8 సంవత్సరాల క్రితం కాశీ తీసుకెళ్లి పవన్ కళ్యాణ్ గారితోటి నువ్వు ఆచరించేయి, నువ్వు చేసే పూజలు, నువ్వు ఇంత నిష్టగా ఉంటావు, నువ్వు ఇంత హోమాలు చేస్తావు, నువ్వు ఇలాగా దైవభక్తి ఎక్కువ ఉంది కాబట్టి నీకు నువ్వు ఇలాగా యజ్ఞోపవేతం వేసుకోవాలని చెప్పేసి ఆయనకి తీసుకెళ్లి కాశీలో ఇలాగా బ్రాహ్మణికం ఇప్పించారు. బ్రాహ్మణికం అని అంటే అదొక కులమో మతమో ఇలా కాదు, ప్రతి కులానికి ప్రతి మతానికి ఎవరైనా ఆచరించే వాళ్ళు మారచ్చు. ఇప్పుడు మనుధర్మం ప్రకారం మనం చూస్తే మనుధర్మంలో ఏముంటుందంటే, మనుధర్మం ప్రకారం మనుషుల్ని వాళ్ళ పుట్టుకను బట్టి 4 విధాలుగా విభజించారు అప్పట్లో మనుధర్మంలో. మనం చదివితే మనుధర్మం చదువుకోండి, ఎవరికన్నా ఇబ్బందిగా ఇప్పుడు మాట్లాడుతున్నారు కదా పవన్ కళ్యాణ్ ఏదో తప్పు చేసేసాడని, వాళ్ళందరూ కూడా చదువుకోండి. ఏంటంటే మనుధర్మంలో నాలుగు కింద విభజించారు. అదేంటంటే ఒకటి బ్రాహ్మణులు, శూద్రులు, క్షత్రియులు, పంచములు. ఇలాగ నలుగురు వాళ్ళ పుట్టుక ఆధారంగా 4 రకాలుగా విభజించారు. సో ఇక్కడ ఎవరు కూడా పుట్టుకతోటి బ్రాహ్మణుడు కాదు, వాళ్ళు బతికే జీవన విధానం బట్టి, వాళ్ళు ఆచరించే మతాలను బట్టి, వాళ్ళు చేసే పూజలను బట్టి, పునస్కారాలను బట్టి వాళ్ళు ఎవరైనా సరే బ్రాహ్మణికం తీసుకోవచ్చు. ఆ బ్రాహ్మణికం అంటే డైరెక్ట్గా వెళ్ళిపోయి నేను బ్రాహ్మణుని అంటే కాదు, ఆచరించాలి. పవన్ కళ్యాణ్ గారు అది ఆచరిస్తారు. ఆయన విధి విధానాలు మార్చుకున్నారు, ఆయన తినే ఫుడ్ మార్చుకున్నారు, ఆయన పూజలు చేస్తారు, పొద్దున్నే లెగిసి ఆయన చేయాల్సిన పూజలన్నీ చేస్తారు, వారాహి మాతను పూజిస్తారు. వారాహి మాతకి పూజించి ఆయన క్యాంపెయినింగ్ లో కూడా ఒక వెహికల్ కి వారాహి అమ్మవారు అని పేరు పెట్టుకున్నారని అంటే అర్థం చేసుకోండి. ఆయనకి మనుధర్మం మీద ఎంత పటిష్టమైన అవగాహన ఉందో, ఆయన బ్రాహ్మణికం మీద ఎంత పటిష్టమైన నమ్మకం ఉందో ఆయనకి ఉన్నది కాబట్టి అన్ని తెలుసుకునే ఆయన పగడ్బందీగా గత 8 సంవత్సరాల క్రితమే గురూజీ త్రివిక్రమ్ గారు బ్రాహ్మణుడు, ఆయన తీసుకెళ్లి కాశీ తీసుకెళ్లి బ్రాహ్మణికం ఇప్పించారు పవన్ కళ్యాణ్ గారికి. సో ఆ విధంగా పవన్ కళ్యాణ్ గారు జంధ్యం వేసుకున్నారు. సో ఆ జంధ్యం వేసుకున్నందుకు ఇప్పుడు ఎవరికి బాధ వచ్చిందో, ఎవరికి నొప్పులు వచ్చినాయో, ఏదన్నా పనికి మాలిన విషయాలు మాట్లాడండిరా అంటే ముందుకు వచ్చేస్తారు, పనికొచ్చేవి మాట్లాడరు. సో మీరు మాట్లాడాల్సింది ఏంటంటే, గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి వల్ల ఎంతమంది చనిపోయారు ఏంటి అనేవి బయటకు వస్తున్నాయి రాబోయే రోజుల్లో. వాటిలన్నిటిని కూడా మీరు బయట పెట్టేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు అని టాపిక్ డైవర్ట్ చేయడానికి డైవర్షన్ పాలిటిక్స్. ఈరోజు జగన్మోహన్ రెడ్డి రోడ్లు ఎక్కేసి మొరగడం, అదేవిధంగా ఎవరైతే వైసీపీ ఫాలోవర్స్ ఉంటారో పేటీఎం గళ్ళు వీళ్ళందరూ కూడా ఈ మనుధర్మం తెలియకుండా పవన్ కళ్యాణ్ గారు బ్రాహ్మణికం తీసుకున్నారని తెలియకుండా జంధ్యం వేసుకున్నాడు, పొట్ట పెంచేసాడు, మీకేంటి నొప్పి? పవన్ కళ్యాణ్ గారు ఫ్యామిలీ ప్యాక్ ఉంటుంది, లేకపోతే 6 ప్యాక్ చేసుకుంటారు, లేకపోతే ఏదైనా చేసుకుంటారు. మీ ఇంట్లో వాళ్ళు ఎవరన్నా బాధపడుతున్నారు ఏంటి పవన్ కళ్యాణ్ గారి వల్ల? బేరం తగులుకు చూడు, ఇప్పుడు మీ ఇంట్లో వాళ్ళు ఎవరికి బాధపడతలేదు కదా. మనుధర్మం ప్రకారం పవన్ కళ్యాణ్ గారు ఏం చేయాలో అది చేస్తున్నారు, ఆయన పాటిస్తున్నారు, ఆయన ఆహారపు అలవాట్లు మార్చుకున్నారు, ఆయన నాన్ వెజ్ తినరు, ఆయన శాకాహారి కింద మారిపోయాడు, ఆయన అసలు నాన్ వెజే తినరు ఆయన. అవన్నీ మీకు తెలియదు కదా. ఆయన లైఫ్లో ఆయన కష్టాలు ఎన్ని పడుతున్నాడో, ఆయన ప్రజల కోసం, రాష్ట్రం కోసం, దేశం కోసం ఆయన ప్రాణత్యాగం చేయడానికి కూడా సిద్ధపడుతున్నాడు. అలాంటి వ్యక్తి గురించి ఈరోజు మీరు అవాకులు చవాకులు పేలుతూ ఇలాగా ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. అది కరెక్ట్ కాదు. మీకు తెలియకపోతే తెలుసుకోండి. మనుధర్మం మీరు ఎక్కడ గూగుల్లో సెర్చ్ చేయండి, మనుధర్మం ప్రకారం బ్రాహ్మణుడు అనేవాడు పుట్టుకతోనే బ్రాహ్మణుడు అయి ఉండాలా, లేకపోతే బ్రాహ్మణుడు అనేవాడు ఆచారాలు పాటిస్తే బ్రాహ్మణుడు అవ్వచ్చా ఎవరైనా అనేది మనుధర్మంలో ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, ఇప్పుడు బ్రాహ్మణుడు అంటున్నారు, ప్రతి బ్రాహ్మణుడు కూడా పుట్టిన కాడి నుంచి వాళ్ళు చదువుకున్నారు, ఈ రోజులు జాబులు చేస్తున్నారు, ప్రతి రంగంలో కూడా ఉన్నారు బ్రాహ్మిన్స్ ప్రతి రంగంలో ఉన్నారు. అలాగే మనుధర్మం ప్రకారం హిందువు అనేవాడు ఎవడైనా సరే ఏ ఎందులోకైనా సరే మారొచ్చు. వాళ్ళకి నచ్చి ఆచారాలు నచ్చి అవి ఫాలో అవుతాను, అవి ఆచరిస్తాను అని అంటే బ్రాహ్మణుడి కింద కన్వర్ట్ అవ్వచ్చు. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఈరోజు బ్రాహ్మణుడి కింద కన్వర్ట్ అయ్యారు. 8 సంవత్సరాల నుంచి ఆయన పాటిస్తున్నారు. చతుర్మాస దీక్ష చేస్తారు. ఆయన ఎందుకు చేస్తారు? ఆహారం తీసుకోరు, ఓన్లీ ఒక జ్యూస్ తీసుకుంటారు. 11 రోజులు 14 రోజులు చతుర్మాస దీక్ష చేస్తే 4 నెలలు 5 నెలలు ఆయన ఏమి తీసుకోరు. చతుర్మాస దీక్షలో 4 నెలల పాటు అసలు ఆహారమే తీసుకోరు, రైస్ తీసుకోరు.
ఇంత కష్టమైన దీక్షలు చేసి ఆయన దేశం కోసం రాష్ట్రం కోసం పాటు పడుతుంటే ఆయన సిక్స్ ప్యాక్ పెంచేశాడు, లేకపోతే ఆయన జెండా వేసుకున్నాడో ఇష్టానుసారంగా చేసేస్తున్నాడో ఎవరో మీకు తెలియదు. మీరు పెద్ద అపర మేధావులు. పవన్ కళ్యాణ్ గారు ఆయన చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరు మేధావులు కాదు. పేటిఎం నిబ్బాగాళ్ళు 5 రూపాయల కోసం పనిచేసే వాళ్ళు ఇంట్లో కూర్చుని జియో నెట్ ఇచ్చాడు కదా అని ఏదైనా చెప్తారు మీరు. సో ఎప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకోండి, వాస్తవాలు గ్రహించండి. గత 5 సంవత్సరాల్లో ఏం చేశారో మీరు తప్పులు అవన్నీ కూడా బయట పెడతారు రాబోయే రోజుల్లో. టాపిక్ డైవర్ట్ చేసినంత మాత్రాన టాపిక్ డైవర్ట్ అవ్వదు. జై హింద్.